పాడితే సార్ అయ్యి ఎవరికి రావు పాటలు?
ఇక బాధపడుతారు అందరూ. పది మంది లేడీస్ ఉంటే వాడరు సార్ వాళ్ళు.
ఎవరు పాడరా?
జగదీష్ జగదీష్ రాజేష్
ఒక పది మంది ఫార్మర్స్ ఆడ గ్యాదర్ చేసి ఆడ ఫార్మర్స్ కాదు, సర్వేయర్లు వాళ్ళు.
దేని దేని గురించి వీళ్ళే అక్కడికి వస్తారు.
ఎవరు వస్తారు ఇప్పుడు? నేను తర్వాత పది మంది ఫార్మర్స్ ఆయన ఆయన మమ్మల్ని వాళ్ళ వాళ్ళు వీళ్ళు ఆయన
నాకు కష్టమా? కష్టం కాదమ్మా, మీ కష్టం మీ కష్టం ఎంత ఉందో చూడాలని తెలుసుకోవాలని కలెక్టర్ సారు మీ చేనులోకి దిగి నాటేస్తున్నాడు.
ఎంత అదృష్టం అట్లా అన్నమాట మీకు. ఒక సార్ వచ్చిన మా విషయం కాదు, ఇక్కడ మీ పొలం దిగిండంటే
అదే అదే తెలుసుకోవడం కోసమే అమ్మా. కలెక్టర్ సారు మీ చేనులోకి వచ్చిందంటే
మామూలు విషయం కాదు, అదృష్టవంతులు మీరు. అయ్యే లేచు
మీకు మంచి పంట పండాలని సార్ కోరుకుంటుండు అమ్మా.
అట్లా ఉండాలి సార్.
ఒకసారి కదా, ఇది సార్ కదా.
ఇంకా మళ్ళీ మీ ఎక్కువసేపు వేస్తే మీ ప- మళ్ళీ చేను ప- పాడైపోయింది.
ఉమ్.
ఫోటో పంపి నాకు.
అది వీడియో మన అన్నది ఫోటో.
కానీ పాట పాడమంటే పాడకపోతుంది. ఒక్క పాట నా సార్, కలెక్టర్ సార్ వచ్చిండండి.
ఉహుం. ఒక్క పాట పాడితే బాగుండు మీరు అందరూ. పబ్లిక్ రాలే ఎక్కువ, చాలా మంది వస్తే పబ్లిక్ బాగా పాట పాడతారు. పబ్లిక్ లేరు కదా. తీ ఒక రెండు ఫోటో నుంచి ఎలేష్.
నాకు పేరెంట్స్ ఇస్తున్నాను నువ్వు పంపి.
ఏం కదా, నాది లేదు. ఇది సార్ ఫోటో అలా
బోరుడు బోరుడు లేదు.
పెట్టాను.
మోటార్ పెట్టే ఉంది అది.
బాగా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.